పేరెంట్స్ కాబోతున్నాము అంటూ భార్య తల్లి కాబోతున్న శుభవార్తని అందిస్తూ అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన పటాస్ యాదమ్మరాజు. అందరికీ తెలిసిన విషయమే, ఈటీవీ మల్లెమాల యాజమాన్యం నుండి మంచి కెరియర్ని సంపాదించుకున్న వ్యక్తుల్లో యాదమ్మరాజు కూడా ఉన్నారు. తను ఒక గెస్ట్గా అడుగుపెట్టేసి ఒక ఆడియన్గా పర్ఫామ్ చేస్తూ ఆఖరికి పటాస్లో మంచి ఫేమ్ని సంపాదించేసుకున్నాడు. అలా వరుస టీవీ షోస్లో అతను అలరిస్తూనే తనతో పాటు కో యాక్టర్ అయిన స్టెల్లాని ప్రేమించేసి ఇక ఇంట్లో వాళ్ళని ఎదిరించి మరి పెళ్లి చేసేసుకున్నారు. వీరిద్దరూ పెళ్లి చేసుకుని హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ ఒకవైపు పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నారు. వీరిద్దరి మధ్యన ఎన్ని గొడవలు అయినప్పటికీ ఎప్పటికీ కలిసే ఉంటామన్న విషయాన్ని ఎన్నోసార్లు ప్రూవ్ చేసుకుంటూ వచ్చేశారు. ఇక అటువంటి యాదమ్మరాజు తన పేరెంట్గా ప్రమోట్ అయిన విషయాన్ని గుడ్ న్యూస్ని సోషల్ మీడియా వేదికగా అందించడం జరిగింది. ఈ విషయాన్ని తెలిసిన నెటిజన్స్ అయితే తనకి కంగ్రాచులేషన్స్ చెప్తూ బెస్ట్ విషెస్ని సోషల్ మీడియా వేదికగా అందించేస్తున్నారు. అయితే తను షేర్ చేసుకున్న కొన్ని ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి.